Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అనంతపూర్ జిల్లా రాప్తాడులో జరుగుతున్న జగన్ సిద్ధం సభకి ఇక్కడ వైసీపీకి సంబంధించిన కొంతమంది మహిళలు, వీరాభిమానులు ప్రత్యేకించి ప్రత్యేక ఆకర్షణగా ఈ సిద్ధం సభలో వీళ్ళందరూ కూడా ప్రత్యేకించి విజిల్స్ తీసుకొని ఇక్కడ అందరికి విజిల్స్ వేస్తూ ఇక్కడ వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్న పరిస్థితి చూడొచ్చు. అంటే కేవలం జగనన్న మీద ఉన్న అభిమానంతోనే వాళ్ళు ఇలా ప్రత్యేకించి విజిల్స్ ఇస్తూ తీసుకొని వస్తున్నారు. వారిని ఏ ఊరు నుంచి వచ్చారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది చిన్మయ నగర్ అండి, రాప్తాడు మండలం, రాప్తాడు మండల్ చిన్మయ నగర్ అండి మాది. ఈరోజు మేము రాప్తాడు బిడ్డలుగా చాలా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే మా జగనన్న దిశానిర్దేశం ఎన్నికల మేనిఫెస్టో ఇక్కడ విడుదల చేస్తున్న సందర్భంగా ఈరోజు మా రాప్తాడు పుణ్యం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుందని సంతోషపడుతున్నాము. మేము సైతం సిద్ధమని మహిళలందరూ కట్టకట్టుకొని జగనన్న కోసం నిరంతరం సేవ చేస్తాం. తెలుగుదేశం కార్యకర్తలారా, మీరు చేసినటువంటి పనిని ఈరోజు మా జగనన్న చెప్పే మేనిఫెస్టో చూసి మీరు సిగ్గుపడాలి. ఎందుకంటే గతంలో మీరు పెట్టినటువంటి మేనిఫెస్టో 6 నెలల లోపలే మీరు వెబ్సైట్ నుంచి తొలగించారు. మేము పులివెందుల పులి బిడ్డ, మాట తప్పని మడమ తప్పని బిడ్డ కాబట్టి మా అన్న 100% చేశాడు, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు. ఈ రోజు మేము మేనిఫెస్టో పెడుతున్నాం. మీరందరూ మిమ్మల్ని అందరినీ పండబెడతామని తెలుగుదేశం కార్యకర్తలకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సిద్ధం ప్రోగ్రాంలో మేము ఇస్తున్నటువంటి మేనిఫెస్టో చూసి janasena, తెలుగుదేశం, కాంగ్రెస్ పటాపంచలైపోతాయని ఈ సందర్భంగా మహిళలందరి తరఫున, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరి తరఫున
ఏంటి మీరంతా ఈ సిద్ధం సభకి అందరూ వైసీపీ ఫ్లెక్సీలు పట్టుకొని బ్యానర్లు వేసుకొని వస్తారు, మీరేంది ఈ విజిల్ వేసుకుంటా ప్రత్యేక ఆకర్షణ ఎందుకు ఇలా?
మా అభిమానం ఎక్కువైపోయి మా అన్న మా రాక ఎదురు చూస్తూ మేము విజిల్ వేసుకుంటూ వస్తున్నాం. మా అన్న వస్తున్నాడు, మాకెంతో గౌరవంగా, మాకెంతో ఇదిగా అయిపోతాను, సంతోషం పట్టలే.
కానీ బయటనేమో అందరూ జగనన్న అయిపోయింది, జగనన్న రాడు అన్నారు. వాళ్ళని ఎలా చూడొచ్చు మరి?
ఆడినోళ్ళు మూర్ఖులు, అనేటోళ్ళు మూర్ఖులు.
అలా చెప్పినటువంటి వాళ్ళందరికీ
వచ్చేది జగనన్ననే. మళ్ళీ చెప్తా వాళ్ళ కథ, అన్నోళ్ళ కథ వచ్చినాక జగనన్న.
అంటే జగనన్న రాడు, ఈసారి గెలిచాడని కొంతమంది అన్నారు కదా.
once again, once again, once again Jagan, once again Thopudurthi Prakash Reddy,
Jagananna వస్తాడు, మేము తిన్నామన్నా జగనన్న అవన్నీ వస్తాడు సిద్ధం.
once again Jagan, once again Thopudurthi Prakash Reddy.
వస్తాడు జగన్ అంతే.
మా
ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి?
మేము చాలా జనం వచ్చినాము,
వస్తున్నారు, మేము దగ్గర కాబట్టి 3000 మంది జనం వస్తున్నారు మా పంచాయతీ నుంచి.
వచ్చేసినాం.
వన్స్ అగైన్ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, జై జగన్.
జై జగన్!